Welcome to Vision five T V. Tamil star hero Thalapathy Vijay రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం కమిట్ అయిన సినిమాలు చేసి ఇక పూర్తిగా రాజకీయాల్లోనే ఉంటాడని విజయ్ ఇప్పటికే ప్రకటించాడు. ఇలాంటి సమయంలో విజయ్ త్రిష వ్యవహారం కోలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. విజయ్ త్రిష త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంటూ గట్టిగా టాక్ వినిపిస్తుంది. తాజాగా ఈ వ్యవహారాలపై సింగర్ సుచిత్ర సంచలనం వ్యక్తం చేశారు. త్వరలోనే విజయ్ తన భార్య సంగీతకి విడాకులు ఇవ్వబోతున్నట్లుగా సుచిత్ర ఆరోపించారు. విజయ్ తన భార్య సంగీతకు విడాకులు ఇచ్చి త్రిషను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారంట. కొన్నేళ్లుగా విజయ్ తన భార్య సంగీతకి దూరంగా ఉంటున్నారు. సంగీతతో విజయ్కి ఉన్న విభేదాలు చిన్నవే, కానీ త్రిష ఆయన జీవితంలోకి రావడం వల్లే అవి పెద్దవే అయ్యాయంట. గతంలో ఎంజీఆర్, జయలలిత మాదిరిగా విజయ్ త్రిష ఎఫ్ఐఆర్ ఉండబోతుంది. ఇది బయటపడేందుకు త్రిష ఇటీవల విజయ్ పుట్టినరోజుకి లిఫ్ట్లో తీసుకున్న ఓ పోస్ట్ను షేర్ చేసింది. అప్పటి నుంచి ఈ రూమర్స్ ఎక్కువయ్యాయంటూ సుచిత్ర తమిళ మీడియాకి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇటీవల విజయ్ యాభైవ పుట్టినరోజు నాడు ఓ స్పెషల్ ఫోటో షేర్ చేసి విషెస్ చేశారు త్రిష. ఇందులో త్రిష విజయ్ లిఫ్ట్లో ఉన్నారు. ఇప్పటి వరకు త్రిష విజయ్ కలిసి నాలుగు చిత్రాల్లో నటించారు. అయితే చాలా ఏళ్ల తర్వాత గతేడాది లియోతో త్రిష విజయ్ మరోసారి జతకట్టారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ విజయం సాధించింది. ఇక విజయ్ పొలిటికల్ ఎంట్రీకి రెడీ అవుతున్న వేళ తన చివరి సినిమాలో కూడా త్రిషానే హీరోయిన్గా పెడుతున్నారంటే టాక్ కూడా ఉంది. అంతేకాకుండా లియో సినిమా షూటింగ్ సమయంలో విదేశాల్లో త్రిష విజయ్ కలిసి తీసుకున్న ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను సుచిత్ర చేసిన కామెంట్లు విజయ్ ఫ్యాన్స్ ఖండిస్తున్నారు. ఇందులో ఎలాంటి వాస్తవాలు లేవని, విజయ్ రాజకీయాలకు వస్తుండడంతో ఆయన ప్రతిష్టకు దెబ్బతీయాలనే కుట్ర జరుగుతుందని వారు ఆరోపిస్తున్నారు. ఎవరు ఎన్ని రూమర్స్ క్రియేట్ చేసినా విజయ్ క్యారెక్టర్ను దెబ్బతీయాలంటే ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక విజయ్ పర్సనల్ లైఫ్లో విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన సంగీతను పెళ్లి చేసుకున్నారు. సంగీత విజయ్కి పెద్ద ఫ్యాన్. ఇక వీరిద్దరికీ ఒక కుమారుడు ఉన్నాడు. అయితే ప్రస్తుతం సంగీత అమెరికాలో ఉన్నారని, కొన్ని నెలలుగా వీరిద్దరు విడివిడిగా ఉంటున్నారని వార్తలు వస్తాయి. దీనిపై విజయ్ కానీ సంగీత కానీ ఇప్పటి వరకు స్పందించలేదు.